Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise, మిమ్మను అనాథలుగా విడువను. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనం. I will not leave you comfortless. John chapter 14 verse 18. ఆదరణకర్త అయిన దేవుడు ఎల్లప్పుడూ మీకు తోడై ఉన్నాడు గనుక ఆయన మిమ్మలను అనాథలుగా విడువడు. నీ బంధుమిత్రులు నిన్ను విడిచినను ఆయన నిన్ను విడువడు. నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టినను దేవుడు చేరదీయను. ఈ లోకమంతా నిన్ను వెలివేసిన ఆయన నిన్ను విడువడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఆయన నిన్ను ప్రేమించి నిత్యమైన కృపచేత ఆదరణను, శుభ నిరీక్షణను అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఆయన మిమ్మలను అనాథలుగా విడువడు, ఎడబాయుడు. నిన్ను రక్షించుటకు, విడిపించుటకు ఆయన నీకు తోడై ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడైన దేవ, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము గల దేవుడవు, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. శ్రీలత సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. సరోజ సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. వారి యొక్క గర్భఫల విషయంలో మీరే కార్యము జరిగించండి. గొప్ప దేవుడవు తండ్రి, నీకు వందనాలు. ఆనాడు ప్రభా షిలోహు ప్రార్థనా మందిరములో హన్నా చేసిన విజ్ఞాపన ప్రార్థన విన్న గొప్ప దేవుడవు. ఈ బిడ్డలకు కూడా ప్రభా తండ్రి, అయా మీరే గర్భఫలము దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.